నమస్తే అంకుల్, ఎట్లున్నారు అంకుల్?
నమస్తే. బాగున్నాను.
ఆరోగ్యం మంచిగా ఉందా?
బాగానే ఉంది.
ఏం చేస్తూ ఉంటారు?
వ్యవసాయం చేస్తాను.
వ్యవసాయమే చేస్తారు మీరు కూడా. ఆల్మోస్ట్ మీ ఊర్లో అందరూ వ్యవసాయం చేసుకునే ఉండేటట్టున్నారు కదా.
70% వ్యవసాయం.
వ్యవసాయం. సో వ్యవసాయం చేస్తారు కాబట్టి రైతులకే తెలుస్తుంది. కేసీఆర్ ప్రభుత్వం నుంచి రైతులకి ఎలాంటి ఉపయోగం ఉంది? నష్టం ఉందా, లాభం ఉందా?
లాభమే ఉంది.
ఆ, ఆ, ఉమ్,
కరెంటు బాగా ఇస్తాండు, రైతు బంధు ఇస్తుండు, మందు బస్తాలు కూడా ఫ్రీగా దొరుకుతున్నాయి గతంలో కంటే.
ఉమ్,
దీనివలన రైతులు తెల్లందాకా నీళ్లు కట్టుకోపోవడం వలన పోవడం మంచిగా ఉంటుంది. నీళ్ళు కట్టుకుంటలేరు.
ఉమ్,
పొద్దున్న దాకానే డైలీ నీళ్ళు కట్టుకుంటారు.
ఉమ్,
దానివలన కరెంటును మందు బస్తాలు రైతు బంధు ఇవ్వడం వలన రైతులకు కొంచెం వినియోగం బాగానే జరుగుతుంది.
ఉమ్.
అట్లా
సో ఇక్కడ మళ్ళీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంది? ఈసారి ప్రకాష్ రెడ్డి గెలుస్తారని కొందరు అంటున్నారు, కొందరేమో లేదు ధర్మారెడ్డిని ఓడించే నాయకుడు ఇంకా లేడు అని కొందరు అంటున్నారు. మీ అభిప్రాయం ఏంటి?
మా అభిప్రాయం అయితే ప్రకాష్ రెడ్డి గురించి చెప్పాలనుకుంటే కొత్త క్యాండిడేటు, ఇదివరకు ఆయన చేసింది ఏం లేదు.
ఉమ్, ఉమ్,
కొత్తగానే వచ్చి వారం రోజుల కొంటే తిరుగుతాను. పాత కాడర్ పెద్దగా ఏం లేదు. టీఆర్ఎస్ఏ బలపడుతుంది.
ఉమ్.
టీఆర్ఎస్ పార్టీ తరపునే విజయం సాధించే అవకాశాలు మెండుగా ఉన్నాయి.
Okay, thank you.
Thank you.